అందరికీ నమస్తే. మన గ్రామం కానీ మండలం కానీ పుత్తూరు మండలంలో అందరికీ సంబంధించిన మాట ఇది. ఇది ఒక 527 భూమి అనేది ఇక్కడ మా చుట్టుపక్కల భూములకు, పశువులకు కానీ, దూళ్ళకు కానీ, మంచి కానీ చెడు కానీ అన్నిటికీ ఉపయోగపడే భూమి. ఏదో వేరే గ్రామం మంచికి ఇవ్వడం అది ఒక ధర్మం కాదు, ఒక న్యాయం కాదు. ఇంకోటి అది అటువంటి పని చేయకూడదు కూడా. మన గ్రామస్తులు కూడా, పెద్ద మనుషులు కానీ, ఒక ఎంఆర్ఓ కానీ, ఒక మన కలెక్టర్ అమ్మ కానీ, ఎవరైనా కానీ అటువంటి పని చేయకూడదు. సమస్య దయచేసి ఈ పొలాలు ఏమున్నాయో, ఈ మనకు దూళ్ళకి ఇలా మూడోళ్ళ గిరిజనులు ఉంటారు, వాళ్ళ పశువులకు ఊళ్ళకు దానికి దీనికి ఉపయోగపడే పొలాలు, కట్టె పుల్లను రాయి రప్పను తీసుకుపోయే పొలాలు, ఇంటి ముందర మురం కావాలంటే కొట్టుకునేటోళ్ళు, ఇవన్నీ మీరు ఆక్యుపై చేసుకుంటే ఇక్కడ ఉన్నోళ్ళు ఏం పరిస్థితి చేయాలి, వాళ్ళు ఏం బతకాలి, ఎట్లా చేయాలి? మీరు దయచేసి మీరు అందరూ ఆలోచన చేయండి. చేసి పెద్ద మనుషులు అనేది సమస్య ఒకటి తీర్కోండి. దానికి ఒక అందం ఉంటుంది, బాగుంటుంది. ఇబ్బంది పెట్టకండి. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలకు ఇబ్బంది పెట్టకండి. పొలాలు దున్నుకునేటోళ్ళు కూడా ఇబ్బంది పెట్టకండి. అదొకటి దయచేసి నిలుపుకోండి.
అంటే ఇప్పుడు ఈ పొలాలు అనేది ఎవరికి ఇస్తున్నారు?
అది ఎక్కడో వేరే గ్రామానికి అయితే తెలియదు. అక్కడ అడ్డకాలు ఎవరో కందూరు అంట, ఎవరెవరో చెప్పుకుంటున్నారు. ఇవన్నీ చెప్పే అట్లే వాళ్ళు ఏం చేస్తారో తెలియదు.
దేనికోసం?
ఇంకా దానికి ఏం ఫ్యాక్టరీ పెట్టుకుంటారా, ఏం చేస్తారో మాకైతే తెలియదు. వాళ్ళకైతే వాళ్ళకి ఇచ్చారని మాకు ఒకటి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మేమైతే తిప్పల పడుతున్నాం ఇక.
అంటే గతంలో కూడా ఎవరికైనా ఇచ్చారా?
ఏం ఇయ్యలే అటువంటి. మేము మా తాత ముత్తాతలకి వెళ్ళి ఎవరికైతే పోలేదు. ఈయన ఉన్నారు. ఎవరికి ఉందా పక్క వాళ్ళకు ఉన్నా కానీ వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళే పోతున్నారు, వాళ్ళే ఉన్నారు. ఎవరికి ఇంచి ఇయ్యలే, ఇల్లు వచ్చిన వాళ్ళు కూడా ఇంచి జరగలేరు. ఏముంది ఈయన ఉంది అది. అటువంటి ఏమైనా చేయకుండా అని చెప్తున్నాం.
ఎంత సర్వే నెంబర్ ఎంత?
527.
గుట్ట మేము లంబడోళ్ళం కానీ, సిరియాబలోళ్ళం కానీ, మాకు దూళ్ళకు కానీ, పశువులకు కానీ, గొర్రెలకు కానీ, జీవాలకు కానీ అన్నిటికీ మాకు ఉంది ఇది సవలతు. మొరం కానీ, ఇల్లు కట్టుకుని కానీ, ఏమిటికైనా మంచిగా ఉంది. ఇప్పుడు అమ్మాలంటే మేము ఎక్కడ పోవాలి? అది మా పరిస్థితి. ఇప్పుడు గుట్ట ఏమో అమ్ముతామంటున్నారు. పోయినసారి 2-3 నెలల కింద ఆపినాం, మళ్ళీ ఇప్పుడు పుకారాలు వేస్తుంది. అందు గురించి మా తిప్పలు ఇది. మీరు కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, తహసీల్దార్ కానీ దయచేసి మా మీద కన్ను ఉంచాలి.
మీరు కలుస్తారా ఇప్పుడు? ఈ రోజు ఎవరినైనా కలుస్తారా?
మేము ఈ రోజు కలెక్టర్ అమ్మ కలవాలని ఉంది.
అంటే ఇప్పుడు ఒక గుట్ట అమ్మాలంటే కలెక్టరు, మైనింగ్ వీళ్ళందరి పర్మిషన్లు కావాలి కదా, మరి వాళ్ళందరూ పర్మిషన్ ఇచ్చిందా?
కలెక్టర్ మేడం ఇచ్చిందంట. నిన్న మొన్న పుకారాలు వేస్తుంది, రాసి ఇచ్చిందంట కలెక్టర్ మేడం. అందుగురించి ఆ మేడం మా నల్లగుట్టనే ఉందా, మిశ్రమం గుట్టనే ఉందా, పక్కల చుట్టుముట్టు మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో ఏడన ఉంది కదా గుట్టలు లట్టుకున్నా అని ఇది రాసి ఇచ్చింది. దానికి మాకు ఉపయోగపడలేదు. ఈ గుట్ట మాకు కావాలి. మా పానాలు అయినా సరే, మేము అంతా చచ్చిపోయినా సరే కానీ గుట్ట మాత్రం ఇడవం.
వాళ్ళకి ఇచ్చిన టైంలో మిమ్మల్ని ఏమన్నా అడిగిందా?
అడగలే. మా ఎవ్వరికి గ్రామస్తులకు, తాండలో కానీ, ఊరోళ్ళ కానీ ఎవరికి అడగలే. అడగకుండానే అక్కడిదక్కడనే అమ్మింది.
దీనిపైన దీని వెనుక ఉన్నారని ఎవరెవరు ఉన్నారో మీకు అనిపిస్తుంది అనుమానం?
మా అనుమానం ఇక్కడ ఎవరు ఉండరు, టీఆర్ఎస్ వాళ్ళే అప్పుడు అమ్మిండ్రని పుగారాలు వేసింది. ఇంకా వాళ్ళే వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ లీడర్లు వాళ్ళు అమ్మినారు. అప్పుడు పుగారాలు వేస్తే మా పిల్లలు కానీ సిదాపుల్లలు కానీ పోయి ధర్నా చేసి ఆపిండ్రు. మళ్ళీ ఇప్పుడు మధ్యలో పుగారాలు వేస్తుంది.
శంకర్.
అదే 527 సర్వే నెంబర్ను కందూరు నారాయణ రెడ్డి గాని వ్యక్తికి ఇంతకుముందు 2022లో అలాట్ చేసిండని టీఆర్ఎస్ ప్రభుత్వంలో అలాట్ చేసినప్పుడు అలాట్ చేస్తే సేమ్ ఇదే ప్రాసెస్లో అందరం తాండా నుంచి ప్రతి ఒక్కరం వెళ్ళి దాన్ని ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేసి ముట్టడి చేసి కొద్దిగా వినతి పత్రం ఇవ్వడం వల్ల అది ఎక్కడనో ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా సేమ్ అదే వ్యక్తికి చెందిన 527 నల్లగుట్ట తాండా అదే వ్యక్తికి మళ్ళీ ఆక్యుపై చేస్తున్నారు అనేది తెలిసింది. అందుకే ఖచ్చితంగా దాన్ని ఆపాలనే విషయంలో మేము ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడికి అంటే ధర్నాకి వెళ్తున్నాము. తాండాతో ఇక్కడ నుంచి తాండా నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు పాదయాత్ర వెళ్ళాలని సూచించుకున్నాము.
అంటే దీంట్లో మీకు బాధితులు ఎంతమంది ఉన్నారు? ఎన్ని ఎన్ని ఎకరాలు ఉన్నారు?
తాండా మొత్తానికి బాధితులే. ఎందుకంటే మేము టెంపుల్ కట్టుకున్నాం అక్కడ ఒక దగ్గర, శ్మశాన వాటికలు లేవు మాకు. శ్మశాన వాటికలు ఇప్పుడు సిదాపల్లికి లేదు, మాకు లేదు, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల తాండా వాళ్ళకి ఎవరికి లేదు. శ్మశాన వాటిక కావాలి మాకు, టెంపుల్స్ కావాలి, శివాలయాల టెంపుల్ లేదు మాకు, ఇంకొకటి టెంపుల్లకు కావాలి, శ్మశాన వాటిక, ఇవన్నీ మాకు సవలతు ఉన్నాయన్న. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఆవులు గేదెలు అన్నీ ఉన్నాయి, అవి కూడా ఏం మేపాలన్నా కూడా గుట్టకే రావాల్సి వస్తుంది. మాకు గుట్ట లేకపోతే మాకు వేరే ఆధారం లేదు. ఏమన్నా మాకు టైం పాస్ కాకుండా యూత్ కూడా పిల్లలందరూ వెళ్ళి గుట్టకి ఆలోచన చేస్తారు. స్కూల్ కూడా గుట్టలోనే ఉంది, మాకు ఉన్న సవలతులు మొత్తం గుట్టలోనే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ గుట్టను మేము మా ప్రాణాలు పోయినా సరే ఏమైనా సరే ఖచ్చితంగా మా గుట్టను మాత్రం మేము కాపాడగలుగుతాం. అందుకనే ఈరోజు వెళ్తున్నాం ఎంఆర్ఓ ఆఫీస్కు ముట్టడి చేయడానికి వెళ్తున్నాం వినతి పత్రం ఇవ్వడానికి.
భవిష్యత్తులో కూడా దీనిపైన భవిష్యత్తులో పెద్ద కార్యాచరణ తీసుకునే ప్లాన్ ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఏమన్నా కానీ గుట్ట మాత్రం మేము కాపాడుకుంటాం. అది ఎవరికైనా రాని, ఏ ప్రభుత్వం రాని, ఇంకో ప్రభుత్వం రాని, తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా గుట్ట మాత్రం మా దగ్గర నుంచి ఎవరు తీసుకెళ్ళలేరు.
527 సర్వే నెంబర్ నల్లగుట్ట అనే భూమిని గత పాలకులు అంటే టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ఆలా వెంకటేశ్వర రెడ్డి కొంతమంది వ్యక్తులకు ఆ భూమిని కేటాయించి కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని కేటాయించి పర్సంటేజ్లు పంచుకునేటటువంటి విధంగా ఆ రోజు ప్రయత్నం చేస్తే బీజేపీ పార్టీ ఆ రోజు దీన్ని అడ్డుకొని ఆ రోజు అడ్డుకున్నందుకు మళ్ళీ ఆ రోజు ఆగిపోయినటువంటి విషయం. మళ్ళా ఇవాళ కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి కొత్త ఎమ్మెల్యే జిఎంఆర్ అనే వ్యక్తి, జి మధుసూదన్ రెడ్డి అనే ఎమ్మెల్యే మళ్ళా పర్సంటేజు ప్రకారంగా మాట్లాడుకొని కొంతమంది వ్యక్తులకు కందూరు నారాయణ అనే కుటుంబ సభ్యులకు అలాట్మెంట్ చేసి ఇద్దరు సగం సగం పంచుకునే విధంగా మాట్లాడుకున్నటువంటి వాస్తవాలు బయటికి రావడంతో మళ్ళీ మేము ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. ఈ 527 సర్వే నెంబర్ నల్లగుట్ట అనేది అమిస్తాపురం గ్రామ శివార్లో ఉంది, మున్సిపాలిటీ శివార్లో ఉంది, రోడ్డుకు దగ్గర ఉంది. కోట్ల రూపాయలు, ఒక ఎకరం కోటి రూపాయలు పోయేటటువంటి భూమిని ఈ విధంగా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పాలనే ఆలోచనతోనే ఎమ్మెల్యే ఉన్నాడు కనుక ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి హెచ్చరిస్తా ఉన్నా, నీవు ఆ భూమి అయినా ప్రైవేటు వ్యక్తులకు నీవు అప్పచెప్తే ఒక ఇంచు కూడా మళ్ళా రిటర్న్ తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. వచ్చేది మా ప్రభుత్వమే, బీజేపీ పార్టీ ప్రభుత్వం కనుక ఒక్క ఇంచు కూడా మళ్ళా వదలకుండా మళ్ళా ప్రభుత్వానికి అప్పజెప్పి ప్రభుత్వ అవసరాలకు, పేద విద్యార్థులకు హాస్టళ్లకు కానీ, పేదలకు ప్లాట్లకు కానీ, గవర్నమెంట్ ఆఫీసులకు కానీ అలాట్మెంట్ చేయడానికి అది అవకాశంగా ఉంటుంది కనుక తప్పనిసరిగా అటువంటి భూమి జోలికి పోవద్దని చెప్పి ఎమ్మెల్యే గారిని హెచ్చరిస్తూ, దీనికి ఎవరైనా అధికారులు మరి స్పందించి వాళ్లకు అలాట్మెంట్ చేసి వాళ్లకు సహకరిస్తే వాళ్ళకు కూడా తప్పనిసరిగా రేపు వచ్చేటటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం కనుక వాళ్ళకు కూడా పనిష్మెంట్ ఉంటుంది కనుక మీరు వాళ్లకు సహకరించి వాళ్ళ తప్పుడు ప్రపోజల్స్ని మీరు ఎక్కడ కూడా తీసుకోవద్దని చెప్పి నేను మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా. అదే ఎమ్మెల్యేకి కూడా చెప్తా ఉన్నా, ఇది ఒక్కటే కాదు, ఇటువంటి కార్యక్రమాలు చేస్తే తప్పనిసరిగా ప్రతి రూపాయి కూడా వసూలు చేయబడుతుంది, మళ్ళా ప్రభుత్వానికి అప్పగించబడుతుంది అని చెప్పి నేను ఎమ్మెల్యే గారు కూడా హెచ్చరిక చేస్తూ పత్రికాముఖంగా చెప్తా ఉన్నా. నియోజకవర్గ ప్రజలారా చూడండి, ఇది ఒక్కటే నల్లగుట్ట అనేది బయటకు వచ్చింది. ఇది కాదు అక్రమ ఇసుక, అక్రమ మైనింగు. పోయినసారి మరి ఎమ్మెల్యేతోన కుమ్మక్కై, మాజీ ఎమ్మెల్యేలతోన కుమ్మక్కై కరువైన ప్రాజెక్టులో మరి ఎన్ని అవకతవకలు జరిగినాయి, మరి అక్కడ అక్రమ మైనింగ్ జరిగింది. అవన్నీ ఎందుకు మాట్లాడతలేవు? ఇప్పుడు నీవు అధికారంలో ఉన్నావు కదా, ఎందుకు మాట్లాడతలేవు అంటే ఇద్దరు కూడా దొంగలు దొంగలు ఒకటే పంచుకున్నారు. ఇవాళ వానికి వీడు వీనికి వాడు అనే విధంగా ఇవాళ షేరింగ్ చేసుకొని గుట్టు సప్పుడు కాకుండా ఉన్నారు. ఖచ్చితంగా అవన్నీ కూడా బయటికి తీస్తాం. ఇవన్నీ ఎందుకు మాట్లాడతలేవు? ప్రతి మండల కేంద్రంలో మరి ఎక్కడైతే ఇసుక ఉందో విపరీతమైన ఇసుక దోపిడీ చేస్తా ఉన్నారు ఎమ్మెల్యే మనుషులు, ఎమ్మెల్యే అనుచరులు. ఇవన్నీ కూడా ప్రజలకు, మైనింగ్కు, ప్రభుత్వానికి నష్టం జరుగుతూ ఉంది కనుక ఆ నష్టాన్ని కూడా ఖచ్చితంగా భరించాల్సి వస్తుంది. వాళ్ళకు మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కానీ, గ్రామ పంచాయతీలకు వచ్చేటటువంటి డబ్బులను నీవు దోచుకుంటున్నావు కనుక ప్రతి రూపాయిని మళ్ళీ తిరిగి కట్టించే విధంగా వచ్చేటటువంటి మా ప్రభుత్వం ఉంటుందని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తాను.